నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గణేష్ యూత్ అసోసియేషన్ అల్వాల్ కా రాజా నలభై రెండవ సంవత్సరం వేడుకలు శ్రీరామ్ నగర్ కాలనీ ప్లే గ్రౌండ్ వైష్ణవి మాత ఆలయం పక్కన అల్వాల్ సికింద్రాబాద్ అసోసియేషన్ సభ్యులు రాజేష్ శర్మ, రామ్మోహన్, నాగ్ తేజ, వంశీకృష్ణ, విఘ్నేష్ శర్మ, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
జై గణేశాయ నమః. ఆల్వాల్ భక్త సంఘం వారు గత నలభై రెండు సంవత్సరాలుగా వినాయక మహోత్సవాలు జరుపుతున్నారు. ఇది దిగ్విజయంగా సాగుతోంది. భక్తులందరి సహకారం కూడా బాగా ఉంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పదకొండు పదకొండు రోజులు స్వామివారి అర్చనలు జరుగుతున్నాయి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఇక్కడ పూజలు జరుగుతాయి. ఈసారి ప్రత్యేకత ఏమిటంటే గణపతితో పాటు జ్యోతిర్లింగాలను కూడా ప్రతిష్ఠించి భక్తులకి దర్శన కోసం ఇక్కడ ఉంచారు. కాబట్టి యాభై మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి, జ్యోతిర్లింగాలను కూడా దర్శించి, స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని వారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేశాయ నమః.
జై బోలో గణేష్ మహారాజ్.
జై బలో గణేష్ మహారాజ్ కి జై. బలో గణేష్ మహారాజ్ కి జై. బలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
గణేశాయ నమః. మనం గత నలభై రెండు సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నాము. కిందట ఏడాది మనము తిరుపతి తిరుపతిలో ఉండే ఏడు ద్వారాల్లోగా నాలుగు ద్వారాలు పెట్టాము. బాలాజీ విగ్రహం ఇక్కడ తెచ్చి ప్రతిష్ఠించాము. ఈసారి అలాగే పన్నెండు జ్యోతిర్లింగాలు పెట్టాము మేము. ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు మనకి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు మనం అమర్నాథ్ లింగం కూడా పెట్టాము. భక్తులందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుతున్నాను. జై గణేశాయ నమః.
నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారు?
నిమజ్జనం మనకి పదిహేడో తారీఖు ఉంది.
ఎక్కడ చేస్తున్నారు? ట్యాంక్ బండ్, శామీర్పేట్.
ట్యాంక్ బండ్ Tank bund
మీరు మాట్లా చెప్పండి.
మనకి.
ఆ, అన్నదానం వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్. నిమజ్జనం వచ్చేసి Tuesday September seventeenth evening five o'clock నుండి స్టార్ట్ అవుతుంది. ఆ, లడ్డు ఆక్షన్ కూడా ఫైవ్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ సాటర్డే ఈవినింగ్ స్వామివారి ఖజానా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. Like one one rupee coins వచ్చిన వాళ్ళందరికీ స్వామివారి స్టిక్కర్ ఉంటుంది, అది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము పూజకి.
అల్వాల్ రాజా అని పేరు ఎందుకు వచ్చింది?
ఈయన అంటే ఓల్డ్ అసోసియేషన్ కాబట్టి లైక్ గత ఫార్టీ టూ ఇయర్స్ నుండి ఆ, కొన్ని జనరేషన్స్ నుండి వస్తుంది. కొన్ని ఇది ఒక ఇది వచ్చేసి ఫిఫ్త్ డెకేడ్. సో అలా పబ్లిక్ నుండే అది క్రియేట్ అయిపోయింది. అలా నేమ్ వచ్చేసి అల్వాల్కా రాజా.
Okay, thank you.